శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. వేదములు కూడా మాయకల పరమాత్మ ఈ ప్రపంచమునంతయు సృష్టించుచున్నాడని, రెండవవాడు జీవుడు మాయ వలన బంధింపబడుచున్నాడని, ప్రకృతి పరమాత్మ యొక్క మాయయని మనం క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. మూర్ఖులు నా యొక్క అంతర్భావములను గుర్తింపక సమస్త ప్రాణులకు శేషీభూతుడనైన నన్ను మానవమాతృనిగా చూస్తున్నారు అని చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ. సమస్త ప్రాణులకు మహేశ్వరుడను, సర్వజ్ఞుడను, సత్య సంకల్పుడను, సమస్త విశ్వమునకు మూలకారణమును అగు నేను ప్రాణులపై పరమ కరుణ కలిగి వారందరూ సులభముగా నన్ను ఆశ్రయించునట్లు మానవ శరీరమును ధరించి తిని. అట్టి నన్ను తాము చేసుకున్న పాపకర్మల వలన వివేకము కోల్పోయిన మూర్ఖులు సామాన్య మానవులతో సమానముగా భావించి అవమానపరుతురు. సమస్త ప్రాణులకు అధిపతినైన నేను అపార కారుణ్యము, ఔదార్యము, సౌశీల్యము, వాత్సల్యాది గుణముల చేత మానవుడుగా అవతరించుటచే ఈ విషయము తెలియని వారు మానవ జన్మనెత్తిన నన్ను ఇతర సామాన్య మానవులతో సమానముగా భావించి లెక్కసేయరు. రాక్షసము, అసురము, మోహనము అయిన ప్రకృతిని ఆశ్రయించిన మూర్ఖుల యొక్క ఆశలు, కర్మలు, జ్ఞానము అన్నియు నిస్సందేహముగా వ్యర్థమగును. నేను మానవ శరీరమున ఉన్నప్పుడు పరమ కరుణాలయత్వాది కళ్యాణ గుణములు కలిగి ఉండు నా స్వభావమును కప్పిపుచ్చు రాక్షసము, అసురము, మోహమును కలిగించునది అయిన ప్రకృతి కలవారి యొక్క కోరికలన్నీ నిష్ఫలమగును. వారు చేయు కర్మలన్నీ వ్యర్థమగును. నాకు సంబంధించిన వాటి విషయమున నా విషయమున విపరీత జ్ఞానమున్నందువల్ల వారి జ్ఞానమంతయు నిష్ఫలమగును. అట్టి యథార్థ జ్ఞానము లోపించిన వారందరూ సర్వేశ్వరుడనైన నన్ను ఇతరులతో సమానముగా భావించుచు వివిధములైన కోరికలతో నా గురించి కర్మలనాచరింతురు. అట్టి కర్మలన్నీ వ్యర్థమగునని భావము. కానీ దేవతా సంబంధమైన ప్రకృతినాశ్రయించి అనన్య భావనతోనున్న మహాత్ములు నేను సమస్త ప్రాణులకు ఆదిభూతుడనని అవ్యయుడనని భావించి నన్ను సేవింతురు.
పూర్వము చేసుకున్న పుణ్యము వలన నన్ను శరణుజొచ్చినందువలన వారి పాపబంధములన్నీయూ నశించును. అందువలన వారు దేవతా సంబంధమైన ప్రకృతిని ఆశ్రయించిన మహాత్ములగుదురు. అట్టివారు నేను భూతాదియని, అవ్యయుడనని, నా నామ కర్మ స్వరూపము వాక్కునకు మనస్సుకు అగోచరమైనదని, దయార్థ భావన వల్ల సజ్జనులను రక్షించుటకు మానవుడుగా అవతరించినట్లు నన్ను తలచెదరు. కావుననే అనన్య మనస్కులై నన్ను సేవింతురు. అట్టి మహాత్ములు నాయందున్న మిక్కిలి ప్రేమచే నన్ను సేవించుటే తమ పరమ లక్ష్యమని నన్ను సేవింతురు. అట్టి మహాత్ములు నన్ను ఎల్లప్పుడూ కీర్తించుచు దృఢమైన మనస్సుచే నా గురించి ప్రయత్నించుచు భక్తి చేత నమస్కరించుచు నిత్యము నాయందు లగ్నమై ఉందురు. మహాత్ములకు నాయందు మిక్కిలి భక్తి ఉండుట వలన నన్ను కీర్తింపక, అర్చింపక, నమస్కరింపక క్షణమందు అణుకాలము కూడా జీవింపచాలరు. వారు నా గుణ విశేషణములను తెలుపు నా యొక్క దివ్యనామములను స్మరించుచు పులకించిపోదురు. అట్లే నా యొక్క దివ్యనామములైన శ్రీరామ, నారాయణ ఇత్యాదులను సంతతము కీర్తించుటచే వారి కంఠము దగ్ధమగును. అట్లే నన్ను అర్చించుట మొదలగు కార్యక్రమములను వందనము, స్తుతి మొదలగు వాటి యందు వాటిని ఉద్దీపనము చేయున ఆలయములు, పూతోటలు మొదలైన వానిని నిర్మించుట ఇత్యాది కార్యములందు నిత్యము ప్రయత్నింతురు. ఇంకా భక్తి భారముచే తమ మనస్సు, బుద్ధి, అహంకారము మొదలైన అష్టాంగములను వంచి బురద, దుమ్ము, ఇసుక మొదలైన వాటిని గుర్తింపక భూమిపై దండము వలె పడుకొని నమస్కరించుచు నాతో నిత్యము సంయోగమును కోరుకొనుచు నా దాస్యమును కోరుకొని. మరికొందరు మహాత్ములు అనగా భక్తులైన వారు జ్ఞానయజ్ఞము చేత నన్ను ఉపాసన చేయుచు అనేక రూపములలో జగత్తు మొదలైన రూపములలో భిన్న భిన్నములుగా కనిపించు నన్ను ఏకత్వ భావనతో ఉపాసింతురు.
కొందరు మహాత్ములు పూర్వమున పేర్కొన్న కీర్తనము మొదలైన పద్ధతుల చేత జ్ఞానమును యజ్ఞము చేత నన్ను ఉపాసింతురు. అనేక విధములుగా జగత్తు రూపమున భిన్నముగా కనిపించు నన్ను విశ్వతోముఖుడైన పరమాత్మగా ఏకాత్మ భావనతో ఉపాసింతురు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామానుజదాస్.